లక్ష్మి విహారి కోసం ఆలోచిస్తూ ఏడుస్తూ ఉంటుంది. విహారి గారి చేత ఎలాగైనా సరే ఈ విడాకుల పేపర్స్ మీద సంతకాలు చేయించాలి అని లక్ష్మి చాలా బాధపడుతూ ఏడుస్తూ ఆలోచిస్తూ ఉంటుంది. విహారి గారికి నేను ఈ సంతకాలు చెయ్యమని ఎలా అడగాలి అని ఏడుస్తూ కంగారు పడుతూ ఇంకా ఎలాగైనా సంతకాలు చేయించాలి అని అనుకుంటూ ఉంటుంది. ఇంకా అప్పుడే పండు వస్తాడు. లక్ష్మమ్మ, విహారి బాబు గారు ఏవో ఫైల్స్ ఇవ్వమని చెప్పారమ్మా అంటే అప్పుడు లక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది. ఈ ఫైల్స్లో విహారి గారికి ఈ విడాకుల మీద సంతకాలు చేయమని చెప్పాలి అని అనుకుంటూ ఇక వెంటనే ఆ ఫైల్స్లో అన్నీ పెట్టేసి కింద లాస్ట్లో విడాకుల పేపర్స్ని ఉన్న ఫైల్ని కూడా పెడుతుంది. ఆ పేపర్స్ అన్ని ఫైల్లో పెట్టి ఇస్తుంది. పండు, వీటితో పాటు ఈ ఫైల్ కూడా విహారి గారికి ఇవ్వు, సంతకాలు చేస్తారు అంటే సరే లక్ష్మమ్మ అని పండు ఆ విడాకుల పేపర్స్ తీసుకొని అన్ని ఫైల్స్తో పాటు అవి కూడా తీసుకొని వెళ్తూ ఉంటాడు విహారి దగ్గరికి. ఇంకా విహారికి ఇవ్వడంతో విహారి బాబు గారు, ఇవిగో లక్ష్మమ్మ వీటన్నిటి మీద సంతకాలు చేయమని చెప్పింది బాబు అంటే సరే ఇలా ఇవ్వు అని విహారి వాటిని తీసుకొని సంతకం చేస్తూ ఉంటాడు. అన్నిటికీ సంతకాలు చేస్తూ ఉంటాడు. లక్ష్మి చాటుగా నిలబడి, అమ్మో వీటిలో ఒక్కటైనా విహారి గారు చూడకుండా సంతకం చేస్తే బాగుండు, అప్పుడే నా విడాకుల పేపర్స్ మీద సంతకాలు పెడతారు, ఒక్కటి కానీ చెక్ చేశారు అంటే నా పని అయిపోయినట్టే అని లక్ష్మి చాటుగా నిలబడి టెన్షన్ పడుతూ చూస్తూ ఉంటుంది. అంతలో విహారి చూస్తూ ఉంటాడు. ఇక విహారి ఫైల్స్ అన్నిటి మీద సంతకం చేశాక విడాకుల పేపర్స్ మీద కూడా సైన్ ఇలా చేస్తూ ఉంటాడు. చెయ్యబోయి ఒక్కసారిగా ఆ పేపర్స్ని ఓపెన్ చేసి చూస్తూ ఉంటాడు. ఇవి విడాకుల పేపర్స్ కదా, ఇవేంటి ఇక్కడ ఉన్నాయేంటి అని చెప్పి ఒక్కసారిగా లేచి నిలబడి టెన్షన్గా చూస్తూ ఉంటాడు. ఇక ఈ పేపర్స్లో లక్ష్మికి నాకు విడాకులు అని చెప్పి ఇలా రాసిందేంటి అని విహారి చాలా కంగారు పడుతూ చూస్తూ ఉంటాడు. ఇంకా లక్ష్మి కూడా ఇదంతా చూస్తూ చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. మరి నిజంగానే విహారి చూసుంటాడా లేకపోతే సంతకాలు చేస్తాడా, ఏం జరుగుతుంది వచ్చే ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఇప్పుడు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.